ప్రైజ్ లాడండి. మరి తప్పకుండా వినండి. మరి పాత నిబంధన గ్రంథంలో స్త్రీలు కొందరి గురించి మాట్లాడుకుందామండి. మరి అందరికీ తెలుసు, కానీ మరొకసారి మరి మనం మాట్లాడుకుందామండి. ప్రైజ్ లాడండి. యేసు ప్రభు నామంలో మీ అందరికీ వందనాలు చెల్లించుకుంటున్నానండి. అవ్వ, మొదటిగా అవ్వమ్మ ఆదాము గారి పక్కటెముకల్లో నుండి ప్రభు తీశారు. ఆ రోజుల్లోనే ఆపరేషన్ చేశారండి ప్రభు. మొట్టమొదటి ఆపరేషన్ ప్రభువే చేశారు. తీసి అవ్వ అని పేరు పెట్టారు. అవ్వ అంటే అర్థం ఏంటంటే జీవము గల ప్రతి వానికి తల్లి అని అర్థం అండి. తర్వాత రిబ్కా అండి. మరి రిబ్కా చక్కటిది, సహాయం చేసే స్త్రీ, వినయం కలిగిన స్త్రీ, క్రమశిక్షణ కలిగిన స్త్రీ అండి. ఇస్సాకు భార్య, తల్లిదండ్రుల మాట విని వివాహం చేసుకున్నదండి రిబ్కా. తర్వాత లేయా, లేయా రాహేలు. యాకోబు మరి రాహేల్ని ప్రేమిస్తాడు, కానీ ముందుగా లేయాని చేసుకోవాల్సి వస్తుంది, తర్వాత రాహేల్ని చేసుకోవాల్సి వస్తుంది. రాహేలు చక్కటిదండి, అందగత్తె, సౌందర్యవతి అని రాయబడి ఉందండి. తర్వాత మరి ఇస్సాకు రాహేల్ని ఎక్కువగా ప్రేమించాడు, కానీ రాహేలుకు ముందు సంతానం అందలేదండి. మరి ప్రభు లేయాకి సంతానం ఇచ్చాడు. రాహేలు అందుకనే రాహేలుకి వెనక సంతానం కలిగింది. రిబ్కా యాకోబుని ఎక్కువగా ప్రేమించిందండి, కానీ తల్లిదండ్రులు అలా చేయకూడదండి. ఒకళ్ళని ప్రేమించి ఒకళ్ళని ద్వేషించకూడదు. మరి కన్నింగ్ చేసింది రిబ్కా. కన్నింగ్ చేసి మరి తండ్రి ఆశీర్వాదాలన్నీ యాకోబుకి అందేటట్టు చేసింది. అది మంచి పద్ధతి కాదండి. మన పిల్లలిద్దరినీ సమానంగా ప్రేమించాలి తల్లిదండ్రులు. తర్వాత అండి మరి మిర్యాము ప్రవక్తిని తంబుర పట్టుకొని స్త్రీలందరితో దేవుణ్ణి స్తుతించిందండి. తర్వాత బత్షెబ, సొలొమోను తల్లి అండి బత్షెబ. మరి దావీదు మహారాజు మరి బత్షెబని చేసుకుంటాడు. తర్వాత జ్ఞానము, మహాజ్ఞానము కలిగిన మరి సొలొమోను రాజు తల్లి అండి. తర్వాత విధవరాలు, విధవరాలుకి ఇంట్లో ఎలిషా వెళ్ళినప్పుడు నూనె కుండలో కొంచెం నూనె ఉందండి. మరి ఆమె అడుగుద్ది, నీకేం కావాలమ్మా అన్నప్పుడు, అయ్యా నా ఇంట్లో ఒక చిన్న కుండ ఉంది, కొంచెమే నూనె ఉంది అని చెప్తుంది. అయితే నీ చుట్టుపక్కల వాళ్ళ పాత్రలన్నీ తీసుకొచ్చుకోమన్నప్పుడు చుట్టుప్రక్కల వాళ్ళ పాత్రలన్నీ తీసుకొచ్చుకొని ఇంట్లో పెడితే ఆ నూనె కుండతో పోస్తూ ఉంటే పాత్రలన్నీ నిండిపోయాయి. అమ్మా నీ అప్పులు తీర్చుకో, ఉన్నదానితో నువ్వు నీ కొడుకులు బ్రతుకుమని చెప్తాడండి. షూనేమీయురాలు అనే ఘనురాలు, డబ్బున్నామే, మరి ఎలిషా ప్రవక్తకి భోజనం పెట్టి మరి కొడుకులు లేరు, ఆమెకేం కావాలనో అడుగు అని గెహాజీని అన్నప్పుడు ఆమెకు కొడుకులు లేరు, ఆమె గొప్పింటామా, ఆమె డబ్బున్నామ కానీ పిల్లలు లేరు అని గెహాజీ చెప్పినప్పుడు ఆమె వచ్చే సంవత్సరం మరుసటి రోజుకి ఆమె కొడుకుని కంటుంది అని ఎలీషా ప్రవక్త ఆమెను దీవించి కొడుకుని కన్నదండి. దీవిస్తే కొడుకుని కన్నది. తర్వాత అండి ప్రభువు స్త్రీకి జ్ఞానం ఇచ్చాడండి, బిడ్డలను కనే భాగ్యం ఇచ్చాడండి. సర్పానికి స్త్రీని తల చితిక పొట్టును అని దేవుడు శపిస్తాడండి సర్పాన్ని. మరి జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, ఇల్లు చక్కబెట్టుకునే తెలివితేటలు కూడా స్త్రీకి ఇచ్చాడండి దేవుడు. మరి సమూయేలుని కన్న తల్లి హన్నా, హన్నాకు బిడ్డలు లేకపోతే దేవాలయం కన్నీరు మున్నీరుగా కుమ్మరిస్తుంది అని వాక్యంలో ఉందండి. అప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ఏడ్చి సమూయేలు ప్రవక్తను కన్న స్త్రీ అండి హన్నా. అందుకని మనం ప్రార్థన చేయాలి, ఉపవాసం ఉండాలండి. మనకి ఏది కావాలనో అది దేవుడిస్తాడండి. మరలా సమూయేలు ప్రవక్త ప్రవక్త అయ్యాడండి. మరి బాలుడుగా ఉన్నప్పుడే దేవాలయంలో సమర్పించిందండి హన్నా. మనం కూడా మన బిడ్డలల్లో ఒకళ్ళని దేవునికి సమర్పించుకోవాలి, దేవుని సేవకు సమర్పించుకోవాలండి. తర్వాత రూతు అన్యురాలు దేవుని వెంబడించి మరి అత్తతో జ్ఞానంతో ప్రవర్తించి ఆమె వంశంలో నుండి మరి ప్రభు వచ్చారండి. మరి నాబాలు అబీగయీలు భర్తండి. నాబాలు మోటువాడు, మొరటువాడు, మూర్ఖుడు. మరి అబీగయీలు వినయముతో మరి దావీదుని, అయ్యా నా భర్త చేసిన తప్పు నా తప్పుగా ఎంచుకొని భోజన పదార్థాలు పండ్లన్నీ తీసుకెళ్ళిస్తే ఆమె వినయాన్ని చూసి, ఆమె మట్టు మర్యాదని, ఆమె విశ్వాసాన్ని చూసి మరి తర్వాత నాబాలు చనిపోయిన తర్వాత మరి దావీదు అబీగయీలుని భార్యగా చేసుకున్నాడండి. తర్వాత ఎస్తేరండి, అహష్వేరోషు రాజు మరి ఆయన ఆస్థానంలో రాణిగా వెళ్ళిందండి ఎస్తేరు రాణి. పేదమ్మాయి, యూదులు యూద అమ్మాయి. అయితే మరి వినయ విధేయతలు కలిగిన స్త్రీ అండి. మరి యూదు జనాల్ని నాశనం చేయాలని ఒక పత్రిక రాజు విడుదల చేసినప్పుడు మూడు రోజుల పాటు ఉపవాసం ఉండి మరి ఆమె ప్రజలను రక్షించుకున్నదండి. హామానుకి కూడా ఉరిశిక్ష, ఉరికంబం ఎక్కించింది ఎస్తేరు రాణి. తర్వాత అండి మనోహ భార్యకి పేరు లేదు కానండి, మనోహ భార్యకి సంసోను అంతటి బలాఢ్యుడు పుట్టాడండి. సంసోను తల్లి దగ్గరికి దూతను పంపబడ్డాడు, నీ మరి భార్యకి మరి సంసోను పుడతాడని చెప్పాడండి. తర్వాత ఫిలిస్తీన్ని మరి యుద్ధం చేసి ఇజ్రాయేల్ని రక్షించడానికి సంసోను పుట్టాడండి. తర్వాత ఇర్మియా తొమ్మిది పదిహేడులో చూసినట్లయితే స్త్రీలు స్త్రీలను పిలిపించండి, రోదన చేసే స్త్రీలను పిలిపించండి, కన్నీరు విడిచే స్త్రీలను పిలిపించండి, మీ బిడ్డలకు రోదన నేర్పించండి, మీ బిడ్డలకు ప్రార్థన నేర్పించండి అనేసి మరి ఉందండి వాక్యం చెప్తుంది. మరి కీర్తన అరవై ఎనిమిది పదకొండులో స్త్రీలు మహాసైన్యములో ప్రకటించాలని ఉందండి. కాబట్టి స్త్రీలము వివేచనతో జ్ఞానముతో మరి మనము దేవుణ్ణి వెంబడించాలండి. మరి చిన్న పాట పాడుకుందామండి. నీవు చేసిన మేలులన్నీ మరి మరి తలచెదను, కృతజ్ఞత స్తోత్రముతో పాడి స్తుతించెదను. ఇన్నేళ్ళు ఇలలో నీ సేవలో నన్ను నిలిపిన దేవా స్తోత్రము, స్తోత్రము, స్తుతి స్తోత్రము, స్తోత్రము, ఘన స్తోత్రము. ఆత్మతో నన్ను అభిషేకించి యాజక భాగ్యము వసగావు. నీ ప్రజల సేవలు స్థిరపరచి నీ కృపతో బలపరచావు. స్తోత్రము, స్తుతి స్తోత్రము, స్తోత్రము, ఘన స్తోత్రము. కష్టాలలో కన్నీళ్లలో తోడై నిలిచావు. ఉన్నతమైన స్థితినిచ్చి ఉన్నతునిగా నన్ను మలచావు. స్తోత్రము, స్తుతి స్తోత్రము, స్తోత్రము, ఘన స్తోత్రము. నీవు చేసిన మేలులన్నీ మరి మరి తలచెదను, కృతజ్ఞత స్తోత్రముతో పాడి స్తుతించెదను. ఆమెనండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన ప్రభా, పరలోకమందు ఉన్న మా రాజా, నీ పాదములకు వందనాలు, నీకు స్తోత్రములు నాయన. అయ్యా, మరి ఈ ప్రార్థనలో యువకులని జ్ఞాపకం చేసుకుంటూ, యువతి యువకులను జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. మరి ఎంతోమందికి వివాహములు కావటం లేదు ప్రభా. అయ్యా, ఏకాంగులను సంసారాలుగా చేసిన దేవుడు నాయన. అయ్యా, చేస్తానన్న వాగ్దానం చేసిన దేవుడు ప్రభా. మరి యువతి యువకులు సరి అయిన మార్గంలో ఉంచి వారికి వివాహములు చేయమని, మరి వారికి తోడు జంట ఏర్పాటు చేయమని ప్రియమైన యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. చిన్న టిప్ అండి, మీరు పని చేసిన ప్రతిసారి ఈ చేతులు హ్యాండ్ వాష్ చేసుకోండి, తప్పకుండా చేసుకోండి. గోర్లు పెంచొద్దండి, హ్యాండ్ వాష్ చేసుకోండి, గోర్లు పెంచొద్దు. Thank you, thank you very much అండి.